గబ్బా ఈ పేరు వినగానే గత ఆసీస్ టూర్లో భారత్ చారిత్రాత్మక విజయమే గుర్తొస్తుంది. యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ సంచలన ఇన్నింగ్స్ ఆడిన వేళ భారత్ అద్భుత విజయంతో వరుసగా రెండోసారి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కైవసం చేసుకుంది. గబ్బాలో తమకు తిరుగులేదంటూ విర్రవీగిన కంగారులకు ఆ పిచ్ పై ఓటమి రుచి చూపించింది. ఇప్పుడు మళ్లీ గబ్బా పిచ్ పైనే ఆస్ట్రేలియాతో టెస్ట్ సమరానికి రెడీ అయింది. ఈసారి కూడా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆసక్తికరంగా సాగుతున్న వేళ తమకు చిరస్మరణీయ విజయాన్ని అందించిన గబ్బాలోనే మరోసారి అదరగొట్టాలని ఉవ్విళ్లూరుతోంది. మూడో టెస్టుకు సమయం దగ్గర పడుతుండటంతో పిచ్ ఎలా ఉంటుందన్న ఆసక్తి అందరిలోనూ మొదలైంది. ఎప్పటిలానే గబ్బా పిచ్ బ్యాటర్లకు సవాల్గానే ఉండనుంది. ఇక్కడ ఓపిగ్గా ఆడకుంటే పరుగులు చేయడం చాలా కష్టమని చెప్పవచ్చు. ఈసారి కూడా గబ్బా వికెట్ను బౌన్సీ పిచ్గా సిద్ధం చేసినట్లు క్యూరేటర్ చెప్పాడు. సంప్రదాయమైన వికెట్ నే సిద్ధం చేశామని తెలిపాడు. ప్రతి ఏడాది తరహాలోనే మంచి పేస్, వేగం ఉండేలానే గబ్బా వికెట్ ఉందన్నాడు. బంతికి బ్యాట్ కు మధ్య పోటీ సమానంగా ఉండేలా రూపొందించామని చెప్పాడు. అయితే మ్యాచ్ ప్రారంభానికి ముందు రోజు వర్షం కురిసే అవకాశం ఉందని, ఈ క్రమంలో టాప్ ఆర్డర్ బ్యాటర్లకు పిచ్ అత్యంత సవాల్గా ఉంటుందన్నాడు. గత కొన్ని రోజులు కూడా పలుసార్లు జల్లులు పడడంతో గబ్బా మైదానాన్ని కవర్లతో కప్పి ఉంచారు. ఇదిలా ఉంటే గబ్బాలో ఆడిన అరవై ఒక్క టెస్టులో ఆస్ట్రేలియా ఏడు మ్యాచ్లు మాత్రమే ఓడిపోయింది. అదే క్రిస్మస్ తర్వాత ఆడిన ఐదు టెస్టుల్లో మూడింట్లో పరాజయం పాలైంది. గత మూడేళ్లలోనే రెండు ఓటములు చవిచూసింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆస్ట్రేలియా పర్యటనలో గబ్బా టెస్ట్లో భారత్ గెలవడం సంచలనమని చెప్పాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి గబ్బాలో తిరుగులేని ఆధిపత్యం కనబరిచిన ఆసీస్కు ఓటమి రుచి చూపించింది. ఇదిలా ఉంటే పెర్త్ టెస్ట్లో కంగారులను చిత్తు చేసిన రోహిత్ సేన తర్వాతి మ్యాచ్లో మాత్రం చేతులెత్తేసింది. అడిలైడ్ వేదికగా జరిగిన డే అండ్ నైట్ టెస్ట్లో ఘోర పరాజయాన్ని చవిచూసింది. పూర్తి డామినేట్ ప్రదర్శనతో అదరగొట్టిన ఆసీస్ ఈ గెలుపుతో సిరీస్ ను ఒకటి ఒకటితో సమం చేసింది. కాగా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ రేసులో నిలవాలంటే బోర్డర్ గవాస్కర్ సిరీస్ ను భారత్ తప్పనిసరిగా గెలవాలి. ఈ క్రమంలో గబ్బా టెస్టుపై అంచనాలు భారీగా పెరిగాయి.